మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి పదకొండు గంటల వరకు మినీ కాశ్మీర్, వందకు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. నలభై ఐదు రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
ముందుకు రా, మళ్ళీ అటు పోకండి, అటు పోకండి, కూలుతుంది మళ్ళా.
Good morning sir. Team seventeen response Raj Bhavan location location Raj Bhavan sir. Station normal sir. Good morning sir. Team responding sir. Location K B R Park, situation normal sir. Good morning sir. Team twenty thirty one Atancharu sir. Good morning twenty two and twenty three location Maisamma Cheruvu visiting sir.
Good morning sir, team twenty four responding sir. Location Fatulguda.
Good morning sir. Team twenty five responding sir. Location Suraram Panthulu Cheruvu visiting sir.
Good morning sir, team twenty responding sir. Location Parki Cheruvu sir.
జై హైడ్రా!
జై హైడ్రా! రేవంత్ అన్న నాయకత్వం,
కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న నాయకత్వం, హనుమంత్ అన్న నాయకత్వం, హనుమంత్ అన్న నాయకత్వం, హనుమంత్ అన్న నాయకత్వం, రోహిత్ రెడ్డి అన్న నాయకత్వం.
Buddha Bhavan control from team
Twenty eight twenty nine respond.
Sridhar చూసానా?
Team six responding sir.
నువ్వే మెయిన్ ఇంపార్టెంట్, మా ఫోటోగ్రాఫర్ ఇంపార్టెంట్.
అరే వాళ్ళు ఆడని వాళ్ళు ఆడుకుంటారు. తర్వాత వాళ్ళు మాట్లాడతారు.
ఇంకా
మనం రాగానే మనం ఎంబడి వస్తారే.
ఇంకా కొంచెం వెనక జరుగు. పాట పాడరు ఎవరన్నా, బతుకమ్మ పాట పాడు. టూ మినిట్స్ వదిలే, అయిపోతుంది అక్క.
అరే రాజీ.
రా అమ్మ.
పాట రాదా? రైట్, పాట వాడు.
नहीं కదా.
శ్రీకాంత్ మీరు కూడా.
ఇలా ఇది లోపల పోయినప్పుడు లోపల పోయినప్పుడు ఇది ఇది.
కెమెరా నువ్వు ఉన్నావు కదా అనుకోని వెనక జరిగితే ఇదే.
ఇవాళ
ఇది పట్టుకోండి.
హైడా నిర్మించిన తర్వాత రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఫస్ట్ సక్సెస్ ఇది.
उधर जाओ जी.
గత ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి ఈ బతుకమ్మ కుంటను కొందరు ల్యాండ్ గ్రాబర్ ల్యాండ్ గ్రాబర్స్ కబ్జా చేశారు. కానీ కంటిన్యూస్గా last thirty five forty years fight చేసి ఇవాళ నేను ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నీ లోగో నాకు లోగో నాకు అడ్డం వస్తుంది.
ఎందుకు చెప్తున్నంటే ఇది కబ్జా చేసి ఇండ్లు కట్టాలని చూసింది.
కొంచెం కిందకి కొంచెం కిందకి
ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఏదైతే తరతరాల మా నాన్నమ్మ మా మా పెద్దమ్మలు ఆడినటువంటి బతుకమ్మను కబ్జా చేసి మీదికెళ్ళి ఏమంటున్నారు, ఇక్కడ బతుకమ్మ కుంటనే లేదంటున్నారు.
కొంచెం కిందకి.
ఎవరు బతుకమ్మ కుంట కబ్జా చేసినటువంటి మీరు ఇప్పుడే చూసిండ్రు. అది ఒక రెండు అడుగులు కొట్టంగానే నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? ఇది ఇది కుంట కాబట్టి నీళ్ళు ఎప్పుడు ఉంటాయి కాబట్టి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే మా ప్రాంతంలో గతంలో ఉన్న ప్రభుత్వం కవిత గారు జీవితాంతం ఆమె నేనే బతుకమ్మ అని మన భారతదేశంలో కాదు అమెరికా లండన్లో కూడా ఆడింది. ఒరిజినల్ బతుకమ్మ కుంటకేమో ల్యాండ్ గ్రాబర్కు సపోర్ట్ చేసి, కనుక దీని విజయం ఎవరికి పోతుంది?
కామేష్ ఉండండి.
రేవంత్ రెడ్డి గారికి పోతుంది. వారు తప్పనిసరిగా చేస్తున్నారు, మొదలుపెట్టారు. ఇవాళ మా ఆడపడుచులు కూడా బతుకమ్మ ఆడుతున్నారు. దీనికి కారణం, దీంతో పాటు ఆయన ఒకటి మంచి పని కూడా చేసిండు. యావత్ భారతదేశంలో నరేంద్ర మోడీ తనకు తాను ఓబీసీ లీడర్ అంటాడు. నేను మూడు సార్లు కలిసిన, ఓసారి అరవై, ఓసారి ఎనభై, ఓసారి ఎనభై ఐదు మంది కలిసినాం. మేము ఆ జనాభా ప్రకారంగా మాకు ఏది రిజర్వేషన్ ఇవ్వాలి, అదేవిధంగా మాకున్న జనాభా కొత్త ఒక సెపరేట్ మినిస్ట్రీ మొన్న అదే రాహుల్ గాంధీ సోనియా గాంధీ చేసింది. ఆనాడు రిజర్వేషన్ కొట్టేసిర్రు ఏది ఐఐటి ఐఐఎంలో. కానీ సోనియా గాంధీకి పోయి చెప్పిన, madam supreme court was denied, ఇక మీరే సాయం చేయాలి, ఆల్టర్నేట్ సుప్రీంకోర్టుకి ఏది పార్లమెంటు. ఆ అమ్మ చెప్పింది ఎవరికి, మన్మోహన్ సింగ్ చెప్పింది, బిల్లు పెడితే పాస్ అయిందా లేదా? కనుక ఇవాళ ఐఐటి ఐఐఎంలో కొన్ని వేల మంది పిల్లలు చదువుతున్నారు, All India Institute of Medical సైన్స్లో చదువుతున్నారు. ఇక్కడ ఏదైతే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్ వాక్ నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచిన తర్వాత ప్రజల సమస్య తెలుసుకున్నాడు.
లోగో కొద్దిగా
నిరుద్యోగ సమస్య, అట్టడుగున్నటువంటి బడుగు బలమైన సాకలు వారు, మంగళ వాళ్ళు వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారు, ఎస్సీతో పాటు వాళ్ళ గతి ఏంది అని తెలుసుకొని ఎక్స్రే అన్నాడు. దాన్ని నిజంగానే ఇవాళ యావత్ భారతదేశంలో దిక్సూచి అయిండు రేవంత్ రెడ్డి. కులగణన చేసిన ఏకైక మునగాడు ఎవరంటే అది రేవంత్ రెడ్డి. దానికి కూడా నేను ఉదయపూర్గా ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా నా ఉదయపూర్గా ధన్యవాదాలు. ఇది నిజంగానే ఆర్ఎస్ఎస్కు, బీజేపీకి, అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళకు కోరేది ఒకటే, మీరు మీ రాష్ట్రాలలో మీరు ఇంప్లిమెంట్ చేస్తారా లేదా, అక్కడ చేయండి. ఎంతసేపటికి రేవంత్ రెడ్డిని తిట్టడం, రాహుల్ గాంధీని తిట్టడం, సోనియా గాంధీని, ఇందిరాగాంధీని తిట్టడం కాదు. ఇవాళ ప్రజలు కోరుకుంటున్నారు. గతంలో అంటే సెల్ ఫోన్లు లేవు, మీడియా లేదు, మీడియా లేదు కనుక ఇవాళ వచ్చింది కనుక అందరికీ తెలిసిపోయింది, రాజకీయ చైతన్యం వచ్చింది కాబట్టి వాళ్ళ రిజర్వేషన్ ఇవాళ దాంతోపాటు ఏది మందకృష్ణ మాదిగా కొన్ని తరాలుగా కొట్లాడి అట్టడుగున వారికి కూడా న్యాయం చేసిండు. కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసి ఈ రెండు కూడా రేవంత్ రెడ్డి క్రెడిట్ పోతుంది తప్పనిసరిగా. అందరికంటే మా అంబర్పేట ఈ ప్రాంతంలో ఏది చుట్టుపక్కల ఉన్నందరూ వారికి ఇవాళ మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే ఒక మాట ఇచ్చిన తర్వాత నిలబట్టే మనస్తత్వం రేవంత్ రెడ్డిదని నిరూపణ అయింది. తప్పనిసరిగా నేను ఐదు ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా సక్సెస్ చేసిన, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి గురించి రేపు గిన పార్లమెంట్లో బిల్లు పెడితే అన్ని రాష్ట్రాలు తిరుగుతారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉందా లేదా కనుక తప్పనిసరిగా ఈ కార్యక్రమం చేపట్టినందుకు ఏది హైడా ఇవాళ మొట్టమొదటి విజయం. అదేవిధంగా ఇంకా ముందు కూడా విజయాలు అవుతాయి తప్పనిసరిగా. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కింది స్థాయిలో కులాలంటే మున్నూరు కాపో, యాదవో, ముదిరాజో, గౌడ్ కాదు, కింది వాళ్ళని కూడా చూడాలిరా బాబు. సాగలోని చూడాలి, మంగలోని చూడాలి, వాళ్ళ స్థితిగతి వారికి కూడా సరి అయిన రిజర్వేషన్ ఇవ్వాలి అనేది నా ఉద్దేశం. ఏదైనా రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ ఇక్కడ పోటీ చేసిండు, లక్ష్మణ్ ఉన్నాడు, ఆయన కూడా తప్పనిసరిగా దీనికి ప్రోత్సాహం చేసిండు, దీనికి ఎంబడి నలిగి చేసిండు. దానికి మన హైడా చైర్మన్ రంగనాథ్ కూడా
హనుమంతరావు గారు, ఒక విషయం చెప్పండి. ఈరోజు మీరు హైడ్రా మీకు కొమ్ము కాస్తుంది కాబట్టి తన పొలాన్ని మొత్తం కూడా హైడ్రా ఏకపక్షంగా వ్యవహరించి తవ్వకాలు జరుపుతుంది అంటున్నారు బీఆర్ఎస్ నేత ఎడ్ల సుధాకర్ రెడ్డి.
కరెక్ట్ చెప్పిండ్రు. మీరే చూసిండ్రు కదా, నేను చెప్పింది కదా, భూమిలో నీళ్లు ఉన్నాయా లేదా? వాడేమన్నాడు, ఎవడైతే బీఆర్ఎస్ వాడు కబ్జా చేసిండు కదా, ఈడ చెరువే లేదన్నాడు కదా. ఇక మీరే చూసిండ్రు కదా, ఒక రెండు అడుగులు కొట్టంగానే నీళ్ళు ఎట్లా వస్తున్నాయి. ఇది చెరువే. మా తాత, మా అక్కలు, మా పెద్దమ్మలు ఆడిండ్రు, నేను కూడా ఈత కొట్టిన చిన్నగున్నప్పుడు. ఇలాంటి దాన్ని ఆపడానికి అదేవిధంగా ఎన్విరాన్మెంట్ బాగుండాలి అనేది రేవంత్ రెడ్డి ఆలోచన.
ఇది హైడా తప్పనిసరిగా ఎక్కడికన్నా అన్యాయం జరిగితే వాళ్ళకి టూ బెడ్రూమ్ ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇకనన్నా ప్రభుత్వం మీద నిందలు మోపేదానికంటే కార్యరూపంలో ఏదైనా సజెషన్. అదేవిధంగా ఇలా కులగన కూడా నిన్న నిరంజన్ వచ్చారు మా ఏరియాలో, వచ్చి ఎవరెవరైతే చేసుకోలేదో మళ్ళీ చేసుకోమని చెప్తున్నారు. ఇంతకంటే ఏం చేస్తారండి? మీరు అన్నారు తక్కువ అయిపోయింది అంటే మళ్ళీ చేపిస్తున్నాం. అందరికీ ఏముందంటే రావాలి, చేయించుకోవాలని వాళ్ళకు కూడా చెప్తున్నాం. తప్పనిసరిగా రేపు జరగబోయే ఏది లోకల్ బాడీ ఎలక్షన్లో నాది ఒక రిక్వెస్ట్ ఉంది. కేవలం రిజర్వేషనే కాకుండా మా జనాభా ప్రాతిపదికంగా ఒక సెపరేట్ బడ్జెట్ ఉండాలి, సప్లైన్ ఉండాలి. మా డబ్బులు వేరే దగ్గర పోకుండా ఖర్చు కావాలని ముఖ్యమంత్రిని కోరుతున్నా. తప్పనిసరిగా మా జనాభా ప్రాతిపదిక రాహుల్ గాంధీ అన్న జిత్తిన హిస్సేదారి ఉస్తి భాగీదారి అన్నాడు కాబట్టి దాని ప్రకారంగా మా రేషియో ప్రకారంగా మా బడ్జెట్ కూడా పెంచమని చెప్తున్నా. ఏది ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే సప్లైన్ ఉందో మాకు కూడా సప్లైన్ కావాలని కోరుతున్నా. మరొకసారి ఈ బతుకమ్మ కుంటను మహిళల తరపుకెళ్ళి అందరి తరపుకెళ్ళి నాకు కృతజ్ఞతలు చెప్తున్నాను.
సార్ అయితే మన్
Sir powerful.
Sir మంత్రిమండలిలో కూడా ఇప్పుడు ఉండేటువంటి సీట్లలో బీసీలకు ఎక్కువ ఇవ్వాలని అడుగుతారా? మీరు ఎట్లా అంటారు?
తప్పనిసరిగా అరే ఆయన తీసుకున్నాడే నేనే. మీరు ఆయన రెడ్డి అనగానే రెడ్లల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారా లేరా? అది చెన్నారెడ్డి గారు ఉన్నారు, ఈయన కూడా మంచివాడు.
బీసీ కోటా అడుగుతూ బీసీ కోటా ఉందా లేదా?
మీరు ఎందుకు పుల్లలు పెడతారా భయ్? ఈ పుల్లలు పెట్టేది మంచి అంటే తప్పనిసరిగా న్యాయం చేస్తాడు అనేది నా ఉద్దేశం.
అంటే మంత్రివర్గంలో బీసీ పర్సంటేజ్ ఏమైనా?
రైట్.
ఇప్పుడు మీరు
కొంచెం ఇటు చూడు
ఉన్న తర్వాత
దౌర్జన్యంగా
అన్న, ఇటు చూడు కొంచెం
చూసుకుందాం.
ప్రవర్తిస్తున్నారు అనేది నిన్న ఎడ్ల రెడ్డి కామెంట్ చేసినారు.
అన్న, కొంచెం ట్రై.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈ బతుకమ్మ కుంటని హనుమంతరావు గారు పదే పదే ముఖ్యమంత్రి గారి దగ్గరికి, నేను హనుమంతరావు గారు ఇద్దరం కలిసి కూడా ముఖ్యమంత్రి గారికి దగ్గరికి వెళ్ళి ఈ బతుకమ్మ కుంట అనే ప్రాంతాన్ని కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ వచ్చి దీన్ని కబ్జా పెట్టి వాళ్ళ రియల్ ఎస్టేట్ దందా కోసం ఇది కబ్జా పెట్టిందని చెప్పేసి హనుమంతరావు గారు ఎప్పుడైతే వివరించిండ్రో దాని మీద ముఖ్యమంత్రి గారు అప్పుడే హైడ్రా ఎప్పుడైతే ఏర్పాటు చేసిండ్రో దాని రంగనాథ్ గారు చెప్పి దీన్ని మొత్తం కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి ఆ రోజు నుంచి కూడా మ్యాపులు తెప్పించేస్తే ఆ రోజు ఈడ ఈడ చెరువు ఉండే, ఈ చెరువులో మొత్తం మట్టి కలిపి మట్టి పోసేసి ఈడ దీన్ని బతుకమ్మ కుంట అని పేరుని తీసేద్దామని చెప్పి కొంతమంది రియల్ ఎస్టేట్ దందా చేసేటోళ్ళు అందరు కలిసి కూడా దీన్ని ల్యాండ్ గ్రాబింగ్ చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు చేసిన పన్నాగానికి హైడ్రా వచ్చి కోర్టులో దీని మీద వాళ్ళ డాక్యుమెంట్స్ వేస్తే కూడా వాళ్ళ డాక్యుమెంట్లు కూడా ఎవ్వి చెల్లవని చెప్పేసి కూడా వాళ్ళకి తెలిసినా కానీ కూడా వాళ్ళు వచ్చి ఏదో నెపంతో ఏదో స్టే ఆర్డర్ పట్టుకొని వచ్చి ఇది ఆపుదామని చూస్తున్నారు.
కొంచెం కిందికనండి, కిందికనండి. కొంచెం కిందకను. రైట్. తాత కొంచెం కిందకను.
కానీ మా హైడ్రా నుంచి వాళ్ళ లీగల్ టీం అంతా కూడా దీన్ని పర్యవేక్షించిన తర్వాతనే ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. రెండోది, మీరు గత పది సంవత్సరాల కింద చూస్తే కవిత ఆ రోజు ఇక్కడికి వచ్చి ఏం చేసింది, మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెండు వేల పద్నాలుగులోనే ఇక్కడ బతుకమ్మ కుంటల్లో బతుకమ్మ ఆడిపిస్తా అని చెప్పేసి ఆమె ఆ రోజు యావత్ మహిళా లోకాన్ని కూడా మోసం చేసింది.
కొంచెం కొంచెం పైకి.
పది సంవత్సరాలు గడిచినా కానీ కూడా ఏ ఒక్క రోజు కూడా ఈ బతుకమ్మ కుంటను కాపాడటానికి కవిత గారు ఒక్క స్టెప్ తీసిందని నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరం లోపట్లనే హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత పెద్దలు హనుమంతరావు గారి నేతృత్వంలో ఈ బతుకమ్మ కుంటను నేను కాపాడుతాను. ఈ నాలుగున్నర ఐదు ఎకరాలు, ఇది ఐదున్నర ఎకరాల భూమిని ఆల్రెడీ కొంతమంది కబ్జాలు పెట్టిండ్రు. కానీ ఆ కబ్జా పెట్టిన భూమిని వదిలేసి ఉన్న భూమిని మాత్రం కాపాడి ఇమ్మీడియట్ దీన్ని కుంటగా ఏర్పాటు చేసి సుందరీకరణ చేసి దీంట్లో వచ్చే బతుకమ్మకి, ఇప్పుడు రానున్న బతుకమ్మ ఈ రోజు అందరూ కూడా మహిళలు ఇక్కడ బతుకమ్మ ఆడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిండ్రు. ఇది మాకు ప్రభుత్వము ప్రజల కోసం పనిచేస్తున్నది, ఏ వ్యక్తుల కోసమో ఏ దందాలు చేసేటోళ్ళ కోసమో ప్రభుత్వం పనిచేస్తలేదు. ఈ ల్యాండ్ బతుకమ్మ కుంట, బతుకమ్మ ఆడటానికి ప్రజల కోసము పెద్దలు హనుమంతరావు గారు ఇక్కడనే పుట్టిండ్రు, ఇక్కడనే పెరిగిండ్రు, ఆయన కన్నా మంచిగా ఎవరు తెలియదు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి, హైడ్రా కమిషనర్కి, పెద్దలు హనుమంతరావు గారికి అందరం కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు రానున్న రోజుల్లో అందరూ కూడా మహిళలందరూ కూడా వచ్చి మన బతుకమ్మ కుంటల్ని మన బతుకమ్మ ఏర్పాటు చేస్తానికి చాలా పెద్ద ఎత్తున కూడా మేము ఏర్పాటు చేయబోతున్నాం. ఈసారి మీరు అందరూ కూడా ఈ స్వాగతించాలని చెప్పేసి నేను అంబర్పేట నియోజకవర్గాన్ని, అదేవిధంగా హైదరాబాద్లో ప్రతి ఒక్కరిని కూడా దీన్ని స్వాగతించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే.
ఈరోజు ఇక్కడ బాగంబర్పేట డివిజన్ బతుకమ్మ కుంట అయితే ఏదైతే రికవరీ విషయం సందర్భంగా ఈరోజు ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. ఈ విషయం గత నలభై సంవత్సరాలుగా మా హనుమంతరావు గారు చాలా పోరాటం చేశారు. గత నాలుగు సంవత్సరాలుగా నేను కూడా ఇక్కడ కంటెస్టెడ్ కార్పొరేటర్ అయి ఉండి వారితో సహా తో పాటు ఈ పోరాటం చేయడం జరిగింది. అలాగే ఎట్టకేలకి మా హనుమంతరావు గారి కల సాకారం అయింది. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ ప్రభుత్వంలో హయాంలో ఈరోజు హైడ్రా అనే వ్యవస్థ ద్వారా మాకు ఈ బతుకమ్మకుంట చెరువును రికవరీ చేసి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ వర్యులకి మరియు హైడ్రా కమిషనర్ రంగనాథన్ గారికి మరియు హనుమంతరావు గారికి, ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇకపై కూడా మేము ఇక్కడ ఎంతో హట్టహాసంగా వైభవంగా ఈ యొక్క బతుకమ్మ పండుగను మేము చాలా ఘనంగా చేసుకోవడానికి వీలుగా మాకు మా చెరువును రికవరీ చేసి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ అపోజిషన్ పార్టీలు రెండు కూడా బీజేపీ, బీఆర్ఎస్ కూడా ఈ హైడ్రా విషయంపై దుష్ప్రచారాన్ని చేస్తున్నారు. ఈ దుష్ప్రచారం అంతా కూడా ప్రజలు గమనించాలి. హైడ్రా అనేది కూల్చివేయడమే కాదు, నిర్మించే అనేది వ్యవస్థ కూడా ఉందనేసి ఈ విషయం ద్వారా తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.